Light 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 light. Okay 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 అయిపోయింది, done, completed. C I sir call చేయి, C I sir call call చేయి, C I sir call sir. అన్న సార్ సార్ నా video video. Yes, done, completed, mission completed. Okay okay yes. Light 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 లే ఫ్లాష్ లైట్ ఫ్లాష్ లైట్
బండి వచ్చాను బండి వచ్చాను సార్ నేరుగా ఆంజనేయ స్వామి టెంపుల్ సార్.
రైట్ అంతే.
ఆల్రెడీ పెట్టున్నాను సార్ లొకేషన్, లైవ్ లైవ్ లొకేషన్ పెట్టున్నాను. ఎవరు
మా ఇంతమంది ఉండొద్దన్నా ప్లీజ్, దయచేసి వెళ్ళండి వెళ్ళండి పిల్లకాయలు వెళ్ళండి.
సరే పదండి, రండి అమ్మా, రండి పక్కరా.
ప్లీజ్ అమ్మా, మీరంతా ఇంకో చిన్నపిల్లల్ని తీసి ఏ చిన్న Voice Five ఛేదించింది.
మీ అమ్మ ఎదురా సన్నీ? మీ అమ్మ ఎక్కడా?
సార్ నమస్తే సార్.
ఎక్కడుంది మీ అమ్మ?
సార్ కరెంట్
ఎక్కడుందా? ఎక్కడ ఎందుకున్నావు? ఎవరిల్లు ఇది? ఇది ఎవరిల్లు? అబ్బాయి వేసుకోనన్న బట్టలు.
శాంతి ఫస్ట్ చేసుకోవాల్సిన గుడ్లు అంటే
అవి చినిగిపోయాయని పడేస్తాము.
ఎక్కడ పడేసావమ్మా?
చెత్తలో పడేస్తామన్నా.
ఎక్కడ చెత్త? ఒకసారి లోపలికి వస్తారా మీరు? రండి లోపల. సరేనా? ఈయన ఈయన ప్రెస్ మీరు చేసింది ఈయనకే ఫోను.
నాకు వేరే మా అక్కడ ఫోన్ చేశారు.
సరేలే. ఈయన ప్రెస్
అబ్బాయి ఆటో వచ్చి బయలుదేరేసింది.
అంటే హాస్పిటల్ పోతే పిల్లోడు వచ్చేసాడు. అమ్మ అడిగితే
ఏంటమ్మా, ఏం జరిగింది?
మేము మా మరిది బాగలేకపోతే వెళ్ళాం సార్. టిఫిన్ అన్నం వండుకొని తీసుకుపోయి ఇచ్చేసి వచ్చాం. ఆటో మాట్లాడి వస్తున్నాం. ఈ అబ్బాయి ఒకటే తిరుగుతా ఉన్నాడు.
ఉమ్.
ఈ అబ్బాయి ఆటో మాట్లాడతాను, నా వెనకాల వచ్చి నా చీర పట్టుకొని ఆటో ఎక్కేసి వచ్చాడు. అప్పటికి అంతంతా చూసిన ఆడ మాకు కనిపిల్ల. సరేలేని.
ఎంత అప్పుడు టైము?
మధ్య రెండు రెండు అయింది సార్.
ఎప్పుడు అది జరిగింది?
మధ్యాహ్నం మొన్న ఈరోజు ఐదు రోజులు.
ఐదు రోజులు సార్.
ఈ రోజుకి ఐదు రోజులు అయిందా?
ఐదు రోజులు.
ఇది అబ్బాయిని తెచ్చుకుంది.
ఆ అబ్బాయి వచ్చి ఐదు రోజులు అయింది సార్.
ఒకసారి ఆలోచించి కరెక్ట్ గుర్తు తెచ్చుకో. డేట్ డేట్ చెప్పగలవా?
లేదు సార్, ఐదు
ఇరవై నాలుగు సార్.
ఇరవై
ఇరవై నాలుగు వెళ్ళింది.
వచ్చింది.
ఇరవై నాలుగు వచ్చింది.
వచ్చిన రోజు కూడా గుర్తులేదు.
ఇరవై నాలుగు ఎన్ని గంటలకి?
మేము పనులకి వెళ్ళాం పనులు.
ఎన్ని గంటలకమ్మా ఇరవై నాలుగు?
మధ్యాహ్నం అదే సార్, భోజనం టైం కదా.
ఆ, ఏ నువ్వెందుకు వెళ్ళావు హాస్పిటల్కి?
అదే మా మరిది అబ్బాయి బాగలేదు, సీరియస్ అయితే అటు చేర్పించుకున్నాం.
ఏం పేరు మీ మరిది పేరు?
శివ.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అతను?
పెద్ద హాస్పిటల్లోనే ఉన్నాడు.
ఆడే ఉన్నాడు. నువ్వెందుకు వెళ్ళావు?
అది క్యారేజీ అన్నం వచ్చేదానికి వెళ్ళాం.
ఆ, ఎవరెవరు వెళ్ళారు?
నేను మా పెదమ్మ వెళ్ళాం. అదే నాకు నాకు తెలియదు ఆడ పెద్ద హాస్పిటల్ ఆమె తీసుకుని వెళ్ళి క్యారేజ్.
వారం.
మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
పిల్లలు ఏడుస్తా అంటే అదే.
మీకు పెళ్ళి ఎంతకాలం?
అది
పదేళ్ళు అయిందా? మీరు హాస్పిటల్కి రోజు వెళ్తుంటారా?
మేము వారాన్ని ఎప్- అంటే పనికి వెళ్తాం కదా సార్ మేము. వీలు ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అబ్బాయి సీరియస్ గా ఉందని వెళ్ళినప్పుడు ఆ రోజు
మేమిద్దరం పని
మీ మరిది ఎంతకాలం అయింది అక్కడ జాయిన్ అయ్యి?
రెండు ఒక రెండు వారాలు అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
పెద్ద హాస్పిటల్ ఉంది.
ఏం పేరు?
ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడా?
శివ. హాస్పిటల్.
ఏం పేరు?
శివ.
వాళ్ళ పేరు?
వాళ్ళ
వాళ్ళు పసుపులేటి ఆ, శివ.
పసుపులేటే. ఏం బాగాలేదు?
ఆ అబ్బాయి తి- తాగి తాగి ఇట్లా బెడ్ అయిపోయి మాట్లాడించి
బ్లడ్ ఆరు పర్సెంట్
ఏ అబ్బాయి పేరు రాసుకున్నా? నీ పేరు ఏం పేరు?
నా పేరు కమల్ సార్.
నువ్వు నీకు తెలియదు, నువ్వు అది తీసుకొచ్చింది అబ్బాయి.
నా వెనకాల వచ్చేసాడు సార్ అబ్బాయి.
చెప్పాలి కదమ్మా.
మనకు తెలియదు కదా సార్, ఆడ ఎవరు మనకు కనిపించలేదు. వాస్తవంగా అయితే ఇది ఆడ ఎవరు కనిపించలేదు. ఎతికాను నేను, మనకైతే ఎవరు కనిపించలే. ఇంకా అబ్బాయి వెళ్ళమన్నా కూడా మనం వదిలినా కూడా వెళ్ళలేదు.
మళ్ళీ వెళ్ళావా హాస్పిటల్కి?
ఆడే ఉన్నారు వాళ్ళు, ఆడే.
రేపు రేపు వెళ్ళాలి సార్, రేపు వెళ్తాం.
నిన్న వెళ్ళలేదా?
నిన్న వెళ్ళా. జ్వరం నాకు.
నిన్న మొన్న వెళ్ళలేదా?
పోలే సార్, జ్వరంగా అంటే పోలే. అందుకని రేపన్నా క్యారేజ్ ఎత్తుకుపోదామని వచ్చా.
పద్మ నీకెక్కడ తెలుసు?
పద్మ ఎవరు సార్? నాకు తెలియదు.
హాస్పిటల్ పద్మ.
నాకు తెలియదు సార్ వాళ్ళు ఎవరు. పద్మ ఎవరు మనకు తెలియదు.
అదే హాస్పిటల్ డాక్టర్ రూపన్న చెప్పాడు బాగలేకపోతే.
ఆ. అది కాదు, అది కాదు, ఈ ఈ అబ్బాయిని చూపించింది చూడు.
దేవి.
దేవి ఆమె ఈ బిడ్డని ఈ ఈ అబ్బాయిని చూపించింది.
కాదు సార్.
దేవి వాళ్ళ భార్య సార్. ఆడ మీరు దేవి దేవి
మా చెల్లెలు అయితే ఉంది, అమ్మాయి ఉంది.
మీ చెల్లి పేరు ఏం పేరు?
ఆడే ఉంది.
దేవి పద్మ. మా- అదే ఇప్పుడు బాగలేదని చెప్పాం కదా.
ఏది అంటే ఇప్పుడు? ఆ, మీ మరిది.
మళ్ళీ ఆ అమ్మాయి భార్య.
నీకెవరైనా చెప్పారా?
పిల్లోడి గురించి ఏమైనా చెప్పారా?
లేదు. లేదు లేదు సార్, మనకి ఏం చెప్పాలా. ఆ అబ్బాయి ఆడుస్తా ఉన్నాడు. ఇంకా అబ్బాయి పసి బిడ్డ ఎక్కడ వదులుతామని చెప్పి తీసుకొని వచ్చాను.
చూసుకోవాలి.
వాడిని ఎన్నిసార్లు చూసావు?
ఒక్కసారి సార్, అదే సార్ వెళ్ళడం. మనకి దావ తెలియదు ఆడ, నాకు పెద్ద హాస్పిటల్ కూడా తెలియదు.
చెప్పు కొద్దిగా చూద్దాం అసలు ఏమైంది. ఎవరు తీసుకొచ్చారు నిన్ను? ఆంటీ చెప్పరా? ఆంటీ ఏముంది? ఆంటీ బాగా చూసుకుందా నేను? కొట్టిందా? కొట్టిందా? దెబ్బలేసింది ఎట్టగా చెప్పు. దెబ్బలేసిందా? దెబ్బలేసిందా చెప్పు. వేయలేదా? వేయలేదా?
వాళ్ళ ఆయన చేసింది సార్, మంచి చేసింది. అమ్మ దగ్గరికి వెళ్దామా?
<laughs>
కూర్చో.
ఈ అబ్బాయి ఆడస్తా తిరుగుతా ఉన్నాడు, కొనిచ్చా అప్పటికి తినరా అని చెప్పి ఆడుస్తుంటే సరే అని అక్కడ గేట్ ఉంది కదా సార్, గేట్కి బయట.
ఎక్కడ ఏడుస్తా కనపడ్డాడు నీకు? రోడ్డు బయట, రోడ్డు మీద లేకపోతే లోపల?
రోడ్డు బయట. ఇప్పుడు మనం ఇట్లా గేట్లు దాటేస్తాం కదా, ఆటో ఆపుతారు కదా,
గమ్మున కూర్చో, టీవీ నేను పెడతలే గమ్మున.
ఆ,
ఆటో కాడ ఆపి మేము వెనకాల నేను కొనిచ్చి ఏడుస్తాను పనులు ఎవరి బిడ్డలో ఏందో అని చెప్పి కొనిచ్చి మేము ఆటో మాట్లాడుకుని వస్తుంటే ఆ అబ్బాయి వచ్చేసాడు, ఆటో ఎక్కేసాడు.
ఆ, ఆ,
సరే ఇంకా ఏడుస్తా గుక్క పెట్టి ఏడుస్తా ఉన్నాడు. సరేలే ఉంటాడని చెప్పి తీసుకొని వచ్చాను.
అది చెప్పి ఎవరినో కనుక్కొని తేవాలి.
అంతే. ఆ, ఆ,
అది మనకి ఆడ నా అది నాకు కొత్త పోవడం కూడా నాకు తెలియదు ఆ ఏరియా అంతా.
ఉమ్, ఉమ్.
సరేలే ఎవరైనా వస్తే ఉంటాడు, లేదా మా మన బిడ్డగా ఉంటాడు. నేను నా పేరు శాంతి.
ఏం పేరమ్మా నీ పేరు?
శాంతి.
ఆ?
శాంతి.
శాంతి. ఇంటి పేరు?
వరమద్ర.
ఆ?
వరమద్ర సార్.
వడ
వరమద్ర.
వడమద్ర.
ఈ ఆచార్య.
ఆచార్య.
వడమద్ర. ఉమ్, వడమద్ర శాంతియా? నీ పేరయ్యా?
నా పేరు కమల్ సార్.
కమల్.
వచ్చాడా?
వస్తున్నారు.
వయసు ఎంత అమ్మా నీకు?
నాకు ఇరవై తొమ్మిది.
ఆచార్యుల మీరు?
ఆచార్య.
త్రీ డేస్ నుంచి ఉన్నాను సార్.
సార్ రండి.
ఇదిగోండి.